Welcome to P V five News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ప్రభావిత ప్రాంతాలను నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పర్యటించారు. ఆళ్లగడ్డ మండలం కందుకూరు గ్రామంలో వరద ప్రభావంతో నష్టపోయిన పంట రైతులను కలెక్టర్ పరామర్శించారు. అదేవిధంగా రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలో బాధిత మొక్కజొన్న రైతులను మరియు సుమారు నూట ఇరవై ఎకరాలలో సాగు చేసి నష్టపోయిన బొప్పాయి రైతులను పరామర్శించారు. అనంతరం నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మీడియాతో మాట్లాడుతూ వరద ప్రభావంతో నష్టపోయిన రైతులెవరూ కూడా ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం తరపున అండగా ఉంటామని మొక్కజొన్న రైతులకు మరియు బొప్పాయి పంట రైతులకు భరోసా ఇచ్చారు.
ఉన్నది ఉన్నట్టుగా ఎన్ని ఎకరాల్లో ఏ పంట వేసారు అన్నది నమోదు చేస్తారు. మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మూడు నాలుగు రోజుల్లో మొత్తం ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్కి పంపించాలని. ఓకేనా? మీ డీటెయిల్స్ ప్రాపర్గా ఇవ్వండి.
ఆల్రెడీ డాక్యుమెంట్ స్టార్ట్ చేశారు మేడం. ఫొటోస్ అంతా
ఇంతేనమ్మా? ఇంకా మీకు పొలం ఉందా?
ఉంది మేడం, మిర్చి ఉంది మేడం, మిర్చి ఉంది.
మిర్చి ఉంది, అది బాగానే ఉంది.
అదే అంతే మేడం, అది వానలు ఎక్కువై ఎర్ర పోయి ఎర్ర పోయి పింజు లేక పచ్చిమిర్చి మేడం.
ఏంటి పచ్చిమిర్చియా? డీటెయిల్స్ ఇస్తే అమ్మా మా వాళ్ళు నమోదు చేస్తారు, చేసి మాకు ఇస్తారు. ఓకేనా? ఉంది ఆ అమ్మాయి దగ్గర ఒక సెంట్ ఉంది. ఏం పేరమ్మా?
ఆల్రెడీగా మధ్యాహ్నం స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారా మీరు? మీకు ఎన్ని విలేజెస్ ఉన్నాయి? ఒక విలేజ్. ఫాస్ట్గా చేయండి, పొద్దున్న త్వరగా మొదలు పెడితే అయిపోతుంది.
ఒక రోజుకి అయిపోదు మేడం, దండిగా ఊరు.
ఆ సపోర్ట్ తీసుకో.
ఇలా ఒక రోజు అయిపోదు మేడం, ఊరు పెద్దది కాబట్టి రెండు రోజులు పడుతుంది మేడం. అట్లా వంకలు పడుతుంది.
అలా కాదు, పది పదకొండుకి వచ్చారనుకోండి పని అవ్వదు. పొద్దున్న ఎర్లీగా వచ్చారనుకోండి పని అవుతుంది.
లే లే, ఊరు పెద్దది కాబట్టి మేడం ఒక రోజు.
అది నా అర్థం. జిల్లాకి మొంథా తుఫాన్ ఎఫెక్ట్ నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి హెవీ టు హెవీ రెయిన్ఫాల్గా మారింది. మనకి జిల్లా యావరేజ్ చూస్తే పది సెంటీమీటర్ల వర్షపాతం ఉంది. కానీ పది సెంటీమీటర్ల పైన వర్షపాతం నమోదు చేసుకున్న మండలాలు పది ఉన్నాయి. అందులో హయ్యెస్ట్ రెయిన్ఫాల్ ఇరవై ఆరు సెంటీమీటర్లు మనకి శ్రీశైలం మండల్ వచ్చింది. నంద్యాల, ఆళ్లగడ్డ, అలాగే మహానంది నియోజకవర్గాల్లో ఉండే మండలాలన్నింటికీ కూడా పది సెంటీమీటర్స్ పైన వర్షపాతం నమోదైంది. మనకి ముఖ్యంగా జిల్లాలో ఇరవై ఒక్క వాగులు ఉన్నాయి. ఆ వాగులన్నీ నల్లమల క్యాచ్మెంట్ ఏరియా నుంచి అన్నింటి నుంచి రావడం వల్ల, అలాగే మేజర్ కెనాల్స్ కూడా ఉండడం వల్ల వాటర్ ఫ్లో ఎప్పుడు కూడా ఎక్కువ ఉంటుంది. అన్ని వాగులు కూడా ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. అందుకే రోడ్డు పైన రాకపోకలు జాగ్రత్తగా చేయాలి. కొన్ని చోట్ల కొంచెం ఎక్కువ ఓవర్ఫ్లో ఉన్న చోట రాకపోకలు బంద్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో అరవై ఐదు వేల హెక్టార్స్లో ప్యాడీ ఉంది, అలాగే అరవై ఐదు వేల హెక్టార్స్లో మేజ్ ఉంది. ఈ రెండు మేజర్ క్రాప్స్ మనకి ఖరీఫ్ అన్నీ కూడా పంట వచ్చే సమయం. మేజ్ దగ్గర దగ్గర మనకి థర్టీ పర్సెంటే హార్వెస్టింగ్ జరిగింది. ఐదు లక్షల మెట్రిక్ టన్స్ ప్రొడక్షన్. ఇప్పుడు ఇంకా సెవెంటీ పర్సెంట్ హార్వెస్టింగ్ జరగాలి. కొంత మెయిజ్ మనకి నష్టపోయే అవకాశం ఉంది. అలాగే ప్యాడీ కూడా ప్యానికల్ స్టేజ్కి వచ్చి పడిపోయినది ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నంద్యాలకు ప్రత్యేకంగా చెప్పారు, ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుంది, ఎవ్వరికీ ఎటువంటి నష్టం జరగదు. ఇమీడియట్గా ఎన్యూమరేషన్ ప్రాపర్గా జరగాలి, రైతు దగ్గరికి వెళ్ళి అడ్వైజరీ ఇవ్వాలి, ఏం చేస్తే ఆ పంట మళ్ళీ మంచిగా అవుతుంది, లేదు మంచిగా అవ్వని స్థితిలో ఖచ్చితంగా ఎన్యూమరేట్ చేసి ఆ డీటెయిల్స్ మనకి ప్రిస్క్రైబ్డ్ ప్రొఫార్మాస్ ఉంటాయి, వాటిలో స్టేట్కి ఎస్కలేట్ చేయాలి for the support. Agriculture and horticulture team అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందరూ పొద్దున్న నుంచి ఫీల్డ్లో ఉన్నారు. With in three to four డేస్లో టోటల్గా జిల్లాలో ఎక్కడెక్కడ నష్టం జరిగిందో అదంతా ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అన్ని విధాలా కూడా గవర్నమెంట్ మీకు సపోర్ట్ ఇస్తుంది. అలాగే జిల్లా యంత్రాంగం అధికారులు అన్ని విధాలా కూడా మీకు సపోర్ట్ ఇస్తారు. ఫీల్డ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సహకరించాలని నేను కోరుతున్నాను.